ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగం అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 6వ అధ్యాయము 18వ వచనాన్ని ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 18వ వచనాన్ని ధ్యానించుకుందాం. నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినై ఉందును. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడునై ఉందును. ఈ యొక్క వాగ్దానము దేవుడు మనకిస్తూ ఉంటున్నాడు. ఈ వాగ్దానము మన జీవితాలకును మన కుటుంబాలకును దేవుడు ఆశీర్వాదకరముగా మార్చునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను మనం గ్రహించినట్లయితే అపోస్తలుడైన పౌలు ఆ కొరింథీలో ఉన్నటువంటి సంఘానికి, విశ్వాసులకి ఈ పత్రికను రాస్తూ, మరి పాత నిబంధన కాలములో దేవుడు ఏదైతే వాగ్దానాన్ని చేసి ఉంటున్నాడో, అబ్రహాముతోనూ ఇస్సాకు యాకోబులతోనూ చేసినటువంటి ఆ వాగ్దానాలను, ఆ ప్రమాణాలను మరి ఒకసారి ఇక్కడ మరి బయలుపరుస్తూ ఉంటున్నాడు. ఆ పై భాగంలో మనం గమనించినట్లయితే, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము, అందుకు దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు. దేవుని యొక్క మాటలు ఈ రీతిగా ఉంటున్నాయి. నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనైయుందును, వారు నా ప్రజలైయుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టుకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మును చేర్చుకుందును, మీకు తండ్రినైయుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునైయుందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు అని దేవుని యొక్క మాటలను ఆ విశ్వాసులకి బయలుపరుస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము జీవము కలిగినటువంటి దేవుని ఆలయమై ఉంటున్నాం. సర్వశక్తి కలిగినటువంటి దేవుని ఆలయమై ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, మనము ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనలో నివసించినప్పుడు ఆయన ఆజ్ఞ ప్రకారము మనం బ్రతికినప్పుడు, ఆయన చిత్తానుసారముగా మనం జీవించినప్పుడు ఆయన కుమారులుగాను కుమార్తెలుగాను ఉంటారని సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, జీవము కలిగినటువంటి దేవుడు, జీవాధిపతి అయినటువంటి దేవుడు వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. ఆయన ప్రమాణం చేస్తూ ఉంటున్నాడు. మరి అందుకే అంటున్నాడు, కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి. వారి మధ్య, వారి అనేది చాలా ప్రాముఖ్యం. ఈ యొక్క వారి అనేది దేనికి సాదృశ్యంగా ఉందంటే మరి పాపులకు సాదృశ్యంగా ఉంది. మరి పాపానికి సాదృశ్యంగా ఉంది. పాపములో నుండి దూరంగా మరి ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి. దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డలు ప్రత్యేకంగా జీవించాలి. వారి ప్రవర్తనలోను, వారి మాటలోను, వారి యొక్క వేషధారణలోను, ప్రతి దాంట్లోనూ మాదిరికరంగా ఉండాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడు కోరుకుంటున్నాడు ప్రత్యేకంగా ఉండాలని. దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డలుగా ఉండేటువంటి వారు, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి బిడ్డలు మరి ప్రత్యేకంగా క్రీస్తును పోలి జీవించాలి, క్రీస్తును పోలి నడుచుకోవాలని దేవుని యొక్క చిత్తమై ఉంటుంది. మరి అంత మాత్రమే కాదు, అపవిత్రమైన దానిని ముట్టకూడదు అని దేవుడు ఆజ్ఞయిస్తూ ఉంటున్నాడు. దేవునికి విరోధమైనటువంటి కార్యాలు, దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు చేయకుండా దేవుని యొక్క సంకల్పం చొప్పున, దేవుని యొక్క చిత్తానుసారంగా జీవించినప్పుడు ఆయన మన దేవుడై ఉంటున్నాడు, మనం ఆయన ప్రజలమై ఉంటున్నాము. అంత మాత్రమే కాదు, ఆయన కుమారులుగాను కుమార్తెలుగాను ఆయన స్వీకరిస్తాడు. ఎప్పుడైతే ఆయన చిత్తానుసారంగా జీవించినప్పుడు, పాపులకి దూరంగా జీవించినప్పుడు, శత్రువులకి, మరి శత్రువు అనగా పాపం, సాతానుడు శత్రువుగా ఉంటున్నాడు. సాతానుని యొక్క పని ఏంటంటే పడగొట్టడమే సాతాను యొక్క పని. లేవనెత్తువాడు మన దేవుడు. ఒకవేళ మనం పడిపోయి ఉన్నటువంటి స్థితిలో మనం ఉన్నట్లయితే మనం పైకి లేపేటువంటి దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు. ఆయన మనకు దేవుడుగా ఉంటున్నాడు. సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు. మరి ఆయన కుమారులుగాను ఆయన కుమార్తెలుగాను ఉండాలని నువ్వు ఇష్టపడుతూ ఉంటున్నావా? ఆ రీతిగా ఉన్నట్లయితే ఆయన చిత్తానుసారంగా మనం బ్రతికినప్పుడు, ఆయన చిత్తానుసారంగా జీవించినప్పుడు ఆయన కుమారులుగాను ఆయన కుమార్తెలుగాను మనము ఎంచబడతామని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగా దేవుడు మార్చునుగాక. ఆమేన్.